హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మిరియాల టమాటా చారు చేస్తున్నానండి. దానికి కావలసిన పదార్థాలు: బాగా పండిన టమాటాలు 1 కేజీ, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, ఒక 8 వెల్లుల్లి రెబ్బలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పోపు దినుసులు, మిరియాలు, కారం, పసుపు, ఉప్పు, మసాలా, చారు మసాలా. ఇప్పుడైతే ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటాలను బాగా కడిగి కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న టమాటాలను అయితే కుక్కర్లో వేసుకుంటున్నానండి. కుక్కర్లో వేయడం వల్ల త్వరగా ఉడుకుతాయి మనకి. దీనికి ఏదో మచ్చ ఉందండి, ఇది పడేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి అయితే కావలసిన నీళ్ళు కొన్ని, అంటే ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేస్తున్నానండి. అవి మెత్తగా ఒక 5 మినిట్స్లో ఉడుకుతాయండి. కుక్కర్లో వేయడం వలన మనకు తొందరగా ఉడుకుతాయి. మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెడదాము. మూత అయితే పెట్టాను ఫ్రెండ్స్. విజిల్ పెట్టుకుందాము. ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేసుకున్నాము అంటే టమాటాలు చాలా మెత్తగా ఉడుకుతాయండి. నేనైతే హై ఫ్లేమ్లో పెట్టానండి. మనకైతే ఫస్ట్ విజిల్ వచ్చిందండి, చూసారా? ఇలా ఒక 2-3 విజిల్స్ రావాలండి. రెండో విజిల్ రావడానికి కూడా రెడీగా ఉందండి. మనకి 3 విజిల్స్ అయితే కంప్లీట్ అవ్వాలి. అవి చల్లగా అయిన తర్వాతకి మాత్రమే మనకి మెత్తగా టమాటా ఉడుకుతుందండి. ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అయితే ఒక బౌల్ రెడీగా పెట్టుకున్నానండి. మనకి టమాటాల పైన తొక్క రాకుండా ఉండడం కోసం అయితే స్టెయినర్ పెట్టుకున్నానండి. ఫస్ట్ ఇందులో మనకి ఉడికిన టమాటాలు వేసుకొని వాటర్ని అంతా తీసుకోవాలి. తర్వాత వాటిని మెత్తగా పిసుక్కోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే విజిల్ అయితే తీస్తున్నానండి. మనకి టమాటాలు అయితే ఇలా మెత్తగా ఉడికాయి ఫ్రెండ్స్, కనిపిస్తుందా? ఇప్పుడైతే నేను వీటిపైన ఉన్న తొక్క తీస్తానండి. మనకి తొక్కలతో అయితే పని లేదు కదా ఫ్రెండ్స్, ఈ తొక్కలు వేస్ట్ అండి, తీసి పడేస్తున్నాను. ఓన్లీ గుజ్జు మాత్రమే తీసుకుంటాం కదా. ఇది వస్తే పిల్లలు తినను కూడా తినరు మళ్ళీ. ఇలా అన్ని తొక్కలు తీసేసుకోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి తొక్క తీసాక ఇలా ఉందండి. నేను దీన్ని అయితే ఈ పప్పు దువ్వతోటి అయితే స్మాష్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి మెత్తగా కావాలి కదా, చారు అనేది చారులాగానే ఉండాలి కదా ఫ్రెండ్స్. అందుకోసం అయితే ఇది మొత్తం నేను స్మాష్ చేసి వడగడతానండి. దాంట్లో ఉన్న గింజలు పిప్పి ఏమైనా ఉంటే మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. మనకి కావాల్సిన ప్యూర్ రసం అయితే వస్తుందండి. పిల్లలకైతే వేడివేడి అన్నంలోకి వేడివేడిగా చారేసి తినిపిస్తే సర్ది కాదు, జలుబు ఏమైనా ఉన్నా కూడా మిరియాల చారుతో పోతుందండి. నేనైతే వడగట్టుకుంటాను ఇప్పుడు. మొత్తం పోసాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే స్మాష్ చేసుకున్నాక పిప్పి అయితే ఇంత వచ్చిందండి. పిప్పిలో కూడా కొంచెం రసం ఉందండి, తీసుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఇప్పుడు దీన్ని కుక్కర్లోకి మళ్ళీ వేసుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఇది అవసరం లేదు కదా. చూడండి, ఇప్పుడు ఇందులోకి అయితే మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి, పులుపు ఉండకుండా ఉండడం కోసం. నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత మనం తీసుకున్న కారం, ఉప్పు, రసం మసాలా అన్నీ కలిపేస్తున్నానండి. తర్వాత మిరియాల చారు కాబట్టి కంపల్సరీగా మిరియాలు ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది కూడా వేస్తే ఇంకా టేస్ట్ ఎక్కువ మంచిగా వస్తుందండి. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకొని అయితే మనం వేడి చేసుకుందాం, మసలు పెట్టుకుందామండి. చూడండి, మనకైతే చారు మరగడం స్టార్ట్ అయిందండి. నేనైతే ఇటు సైడ్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పోపు పెట్టుకోవడానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. మనకి సింపుల్గా బాగుంటుందండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మరిగేలోపు మనం ముందుగా కొత్తిమీర కరివేపాకు తీసుకున్నాం కదండి, ఇందులో మరుగుతున్న దాంట్లోనే కొంచెం కరివేపాకు వేసాను. తీసుకున్న కొత్తిమీర కూడా మొత్తం వేయాలి. అప్పుడే మనకి మరుగుతూ ఉంటే టేస్ట్ అనేది చారులోకి ఇంకుతుంది. తీసుకున్న పచ్చిమిర్చీలు 4 పచ్చిమిర్చీలు కూడా తీసుకున్నానండి, అవి కూడా వేస్తున్నాను. ఒక్కసారి కలుపుకుందాం. ఇవి వేసాక చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అటు సైడ్ అయితే నూనె వేడెక్కింది. ఇవి వేడెక్కిన నూనెలో అయితే మనం పోపు తీసుకున్న పోపు గింజలు ఉంటాయి కదండి, అవి అయితే వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి.
ఇంకా ఆయిల్ వేడి కాలేదు. పోపులోకి మనం తీసుకున్న వెల్లుల్లిలు కూడా వేసుకుందామండి. వెల్లుల్లి వేయడం వల్ల ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కలుపుకుందాం పోపును కూడా. సైడ్ అయితే చారు మరుగుతుందండి. ఒకసారి ఫ్రై అయినాక ఇప్పుడు ఇదే పోపులో తీసుకున్న కరివేపాకులు కొన్ని ఉన్నాయి కదండి, అవి వేసుకుందాము. చిటపటలాడుతుంది కరివేపాకు. దీంట్లోకి తీసుకున్న పసుపు వేసుకుందామండి. పోపులోకి ఒక్కసారి కలుపుకొని అటు మరుగుతున్న చారులో అయితే వేసుకుందామండి. చారు సిమ్లో పెట్టాను, బాగా మరుగుతుందని. మనకైతే 15 నిమిషాల్లో సింపుల్ ప్రాసెస్లో చారు అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడైతే ఒక్కసారి స్టవ్ బంద్ చేస్తాను. బంద్ చేసి పోపునైతే ఇందులోకి వేసేస్తానండి. మనకి టమాటాలు రెడ్గా ఉన్నాయి కాబట్టి చారు అనేది చాలా రెడ్గా వచ్చిందండి. నేనైతే పోపును వేసేస్తున్నాను. ఇంతే సింపుల్ యమ్మీ యమ్మీ టమాటా చారు రెడీ. చూశారు కదండి. ఒక్కసారి పోపు వేసుకున్నాక కలుపుకోవాలి. ఓకేనా, ఇంతే సింపుల్. నేనైతే కుక్కర్లోనే చేస్తున్నానండి. Thank you friends.